సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసినవానికి ఊరడించు మాటలు, జనవరి 26. యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. మొదటి పేతురు 2:5. హెబ్రీ పత్రిక 8వ అధ్యాయంలో యేసు ప్రభువును పరలోక ప్రత్యక్ష గుడారము యొక్క ప్రధాన యాజకునిగా చదువుదుము. భూమి మీదనున్న ప్రత్యక్ష గుడారమును మోసే నిర్మించెను. ఇప్పుడు పరలోక ప్రత్యక్ష గుడారము ప్రభువైన యేసుక్రీస్తు ద్వారానే నిర్మించబడెను. ఆయన పరిశుద్ధాలయమునకు, అనగా మనుషుడు కాక ప్రభువే స్థాపించిన నిజమైన గుడారమునకు పరిచారకుడై ఉండెను. రెండవ వచనము. పాత నిబంధన కాలములో ఎలాగున మనపూర్వకంగా బంగారు, తుమ్మకర్ర, ఇత్తడి మరియు ఇనుము వంటి ప్రతిష్టార్పణలను తెచ్చుట ద్వారా ప్రత్యక్ష గుడారం యొక్క నిర్మాణములో పాలు పొందగలిగిరో, అలాగే నేడు క్రీస్తు ప్రభునందు విశ్వాసముంచిన మనలో ప్రతి ఒక్కరూ ప్రత్యక్ష గుడారం యొక్క భాగమునగు ఆధిక్యత కలిగి ఉన్నాము. మోసే ద్వారా నిర్మించబడిన గుడారంలో వాడబడిన వస్తువులు భూ సంబంధమైనవి గనుక అవి ఎక్కువ కాలము నిలిచి ఉండలేదు. ఇప్పుడు మన ప్రభువు తానే నిత్యమైన గుడారమును నిర్మించుచుండగా మనలో ప్రతి ఒక్కరూ దాని యందు కొంత భాగమును తీసుకొనగలము. మనము ఏమైతే కలిగి ఉన్నామో దానిలో కొంచెము అర్పించుట కాదు గాని మనము సమస్తమును అర్పించవలెను. మనమందరము కలిసి ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శిరసత్వం కింద పరలోక నమూనా ప్రకారము పరిశుద్ధ స్థలముగా నిర్మించబడుచున్నాము. హెబ్రీ 8:5లో మనము చదువుచున్నట్లు మునుపటి గుడారము నిజమైన పరలోక గుడారము యొక్క ఛాయ మాత్రమే. దేవుడు మోషేకు ప్రత్యక్ష గుడారం యొక్క నమూనాను ఇచ్చుటకు మునుపు అతనిని సీనాయి పర్వతం మీద 40 పగళ్ళు 40 రాత్రులు ఉంచెను. దానికి ముందు అరణ్యములో 40 సంవత్సరములు అతనిని ఉంచెను. ఆ సమయములో అతడు తన స్వంత జ్ఞానము నుండి సంపూర్ణముగా ఖాళీ చేయబడెను. తరువాత దేవుడు అతనికి నమూనాను ఇచ్చెను. మరియు అతడు ఏదియును మార్చకుండా ఆయన ఉపదేశములను అనుసరించవలసి ఉన్నది. దేవుని ద్వారానే పూర్తి నమూనా ఇవ్వబడినప్పటికీ అది కేవలము ఛాయయే. ఇప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తు హస్తకృత్యము కానిది అయితే మన సహకారముతో నిజమైన గుడారమును నిర్మించుచున్నాడు. అందుచేతనే విశ్వాసులు దేవుని నిర్మాణము, దేవుని నివాస స్థలము, దేవుని మందిరము, దేవుని జతపనివారు, దేవుని దాచబడిన ధనము, గొప్ప వెలగల అమూల్యమైన ముత్యములు, ఆయన వధువు.
మున్నగు వివిధ పేర్లతో పిలువబడుచున్నారు. ఈ పేర్లనియు మన పరలోక స్థితిని బయలుపరచును. ఇచ్చట తన పరలోక నమూనాను ఏ ఒక్కరును మార్చలేరని ప్రభు మనకు జ్ఞాపకము చేయుచున్నాడు.